నాకు
ఆ,
అంటే తక్కువ చేయకరా అని చెప్పిన.
ఓకే ఓకే అమ్మా, thank you తల్లి.
అదే నేను ఫోన్ చేయలేదురా అంటే మన సేవ కానీ నాకు సామాజిక కాడ లైట్ కష్టమైంది.
ఆ,
నేను ఒక మాట్లాడి నేను నేను మాట్లాడదాకా
ఆ, అదే అదే.
ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే వస్తాను.
ఆ,
ఆయన డబ్బులు పట్టుకుంటా నేను తీసుకుపోతాను చెప్పిన.
ఆ, తీసుకురా, నీ కాడికే రమ్మాను, తీసుకోనొద్దు.
తీసుకుని చూశాను.
అలాగే అమ్మా, సరే అమ్మా, మంచిది. జాగ్రత్త అమ్మా, బండి మీద మంచిగా తోలుకో.
ఏ లేదు, మంచి నాకు ఎక్కడ లేదు, మంచిగా ఉంది.
ఓకే.
చిన్నది ఊరుకుంటే ఏం బాగలేదు. ఎందుకంటే తొందరపడి ఏం లేదు, ఏం లేదు.
ఆ,
చిన్నగా చేసుకున్నా మనకు కొంచెం చూడు లేదు, పోవాలి కొంచెం చూడు అని
అంతే, వెరీ గుడ్.
నెమ్మరమైంది. తోరట కూడా మంచిగా ఉంది నాకు.
ఓకే ఓకే,
ఏది ప్రాబ్లం లేదు. అంటే చెప్పేదాన్ని ఫోన్ చేసామంటే రాదు కూడా ఆ ప్రాబ్లం కూడా నువ్వు అన్నట్టు.
అవునవును. ఒకవేళ <laughs> రాదు, వచ్చినా మీ అన్నున్నాడు, నీకేం భయం లేదు, నీ వర్క్షాపే ఉంది నీకు అది.
అదే అందరూ అంటున్నారు పిల్లలు బండి అంటున్నారు, బండి వాళ్ళు లేకపోతున్నారు.
ఆ. అవునవును, తోలలేకపోతున్నారు, అదే అంటున్నా. ఎమ్మటే వచ్చేసింది, మంచిగా ఫీల్డ్ మీదకి పోయి బిజినెస్ చేసుకుంటుంది ఆడపిల్ల అని వేరే వాళ్ళతో కూడా అంటున్నా నేను. అందరు అడుగుతున్నారు.
వాట్సాప్లో పెడుతున్నానా
ఆ పెడతా పెడతారా, ఆల్రెడీ పెట్టాను ఇది ఇమేజ్ పెట్టిన వీడియో నిన్ను అడిగి పెడదామని. ఆ
చేశాను. మనం అది తప్పు కాదన్నా, మన మగ మగవాళ్ళకి చేసుకుని బతుకుతున్నాం, అదే చాలు మనకి.
అది అది అంతే అమ్మ, గర్వకారణం తల్లి అది, అది ఒక గొప్ప విషయం అది.
అవును, అదే అందరూ కోరుగానట మంచిదే అది. అది పెట్టినాక
అవును
ముందు వాళ్ళు ఒక పిల్లలకి చదువు గొప్పతనం.
అవును. ఆ, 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 అవును, అదే అది కరెక్ట్ అమ్మా. అసలు నువ్వు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, నువ్వు అలా ఒక స్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చి బండిని చేయించుకొని చక్కగా మాట్లాడి ఒక బండిని డిజైన్ చేయించుకొని అది నేర్చుకొని నువ్వు చేయటం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. నీకు బండి ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా అది.
నేను డబ్బుల గురించి ఆలోచించాను. నేను ట్రై చేయాలి కూడా, అందరూ బాగుకోవాలని కూడా నాకు ఏం అనిపించదు. నా ఆలోచించి కూడా ఆలోచించాను. నాకు ఏంటంటే నా బతుకు చెప్పాక చేసుకున్నాను.
ఆ, అంతే అమ్మా, మంచి ఆలోచన చేసినావు నువ్వు, అందులో ఏం.
<laughs>